చిత్తం ఎప్పుడైతే విషయములు బయట బాహ్య విషయములు, ఇంద్రియ విషయములు ఏదైనా కానీ, డబ్బులు, స్త్రీలు, ధనాలు, ఆస్తులు, పాస్తులు, సినిమాలు, అందచందాలు, దుస్తులు, తినుబండారాలు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే, అట్లాంటి అట్మాస్ఫియర్ నువ్వు ఉంటే ఏమవుతుంది? చిత్తం వాటిలో చిక్కుకుపోతుంది. విషయేషు విసజ్జతే, వాటిల్లో మునిగిపోతుంది, అటాచ్ అవుతుంటుంది. వాటి మీద ఇంకా ఎక్కువ ఎక్కువ లోపల కోరిక, చింతన పెరుగుతుంది. కానీ అదే మనస్సు భగవంతుడు చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని తెలుసా భాగవతంలో, మామను స్మరత చిత్తం, నన్ను స్మరించుట చేత ఆ చిత్తం మయ్యేవ ప్రవిలీయతే, అది నాయందే లయించిపోతుంది. చూసారా? అందుకని యద్భావం తద్భవ.